Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ మధ్య కాలంలో మనం నార్మల్ మూవీస్ ఏ మూవీస్ చూసుకున్నా కానీ వన్ వీక్ టూ వీక్స్ కన్నా ఎక్కువ ఆడడం లేదు. అంటే మన పాన్ ఇండియా లెవెల్ మూవీస్ ని పక్కన పెడితే కనుక సో ఇలాంటి నార్మల్ మూవీస్ అయితే అసలు టూ వీక్స్ కన్నా ఎక్కువ ఆడడం లేదు థియేటర్లో. అలాంటిది ఇప్పుడు మన విక్టరీ వెంకటేష్ గారు నటించిన సంక్రాంతికి వస్తున్న మూవీ ఇప్పటికీ తొంభై రెండు సెంటర్లలో అయితే ఆడుతుంది. యాభై రోజులు పూర్తి చేసుకున్నప్పటికీ మరి దీన్ని ఎలా చూడొచ్చు, ఏంటి దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు అయితే ఉన్నారు. సార్, దీన్ని అసలు ఎలా చూడొచ్చు? ఇప్పటికంటే చాలా మంది ఓటీటీలో వచ్చినప్పటికీ కూడా ఘన విజయం సాధించిందనే చెప్పుకోవచ్చు. సో అలాంటిది అంటే మంచి ఎంటర్టైన్మెంట్ ఉన్న మూవీ తొంభై రెండు సెంటర్లలో అయితే ఆడుతుందని చెప్పేసి ఈరోజు అనిల్ రావిపూడి గారు కూడా కొంచెం ట్వీట్ అయితే చేయడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు?
అదే ముందర ఒక చూస్తే అనిల్ రావిపూడి ఆ సంతోషాన్ని కూడా ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాడు. సో యాభై రోజులు తొంభై రెండు కేంద్రాల్లో యాభై రోజులు sankranthiki vasthunam అనేది నిజంగా చెప్పాలంటే ఈ రోజుల్లో ఒక రేరెస్ట్, రేర్ కూడా కాదు, రేరెస్ట్ ఫీట్ అని చెప్పాలి.
అవును
ఎందుకంటే ఎన్ని థియేటర్లో అవైలబుల్ ఉన్నాయో అన్ని థియేటర్లో ఈరోజు సినిమాలు విడుదలవుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే పైరసీని అడ్డుకోవటం కోసం ఇవాళ ఒక సినిమా రిలీజ్ అయిందంటే ఒక్కోసారి థియేటర్ల కంటే ముందు బయటకు వచ్చేస్తూ ఉన్నాయి, పైరసీ బయటకు వచ్చేస్తున్నాయి.
అవును అవును మళ్ళీ హెచ్డి క్వాలిటీలో కూడా వస్తున్నాయి.
కొన్ని సినిమాలు హెచ్డి క్వాలిటీ అంటే ఒకరోజు సేమ్ డే సాయంత్రానికల్లా మీకు హెచ్డి క్వాలిటీ తోటి ప్రింట్లే బయటకు వచ్చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే అసలు ఏకంగా ఆర్టీసీ బస్సుల్లో కూడా సో ఈ పైరసీ సినిమాల్ని ప్రదర్శించడం అనేది మరీ ఘోరం అని చెప్పాలి.
అవును, ఎంకరేజ్ చేస్తుంది.
ఈ మధ్యకాలంలో అట్లాగే ఏపీఎస్ఆర్టీకి సంబంధించిన ఒక బస్సులో ఆ సినిమాని ఒక ప్రదర్శించడం, దాని మీద ప్రొడ్యూసరు ఆయనకి చైర్మన్కి ఒక లెటర్ పెట్టడం కూడా మనం చూసాం. ఇలాంటి పరిస్థితి అంటే తండేల్ అనే సినిమా.
అవును
సో అలా అలాంటి అంటే థ్రెట్ అనేది, ఆన్లైన్ థ్రెట్ అనేది ఇవాళ సినిమాకి చాలా పెద్ద సమస్య. సో అలాంటి సం అందుకని ఏం చేస్తున్నారు, ఎంత వీలైతే అంత రిలీజ్ అయిన ఎన్ని థియేటర్లు మనకు అందుబాటులో ఉంటే దొరికితే అన్ని థియేటర్లు మొత్తంలో సినిమాని వేసేద్దాము, వన్ వీక్ లోపల మొత్తం ఎంతైతే దాని మీద బిజినెస్ జరిగిందో అదంతా కూడా రాబట్టేద్దాము అనేటువంటి ధోరణి కనిపిస్తుంది. గతంలో వంద థియేటర్లో సినిమా రిలీజ్ చేయటం అంటే చాలా పెద్ద ఫీట్ అన్నట్టు ఉండేది.
అవును
ఇవాళ వెయ్యి థియేటర్లో సినిమా రిలీజ్ అయిపోతూ ఉంది. ద ఎందుకు కారణం ఏంటంటే ఇదే, ఈ ఆన్లైన్ పైరసీని తట్టుకోవడం కోసం వీళ్ళు ఎక్కువ థియేటర్లు. ఇప్పుడు sankranthiki vasthunam అనే సినిమా దీనికంటే అదే సీజన్లో వచ్చినటువంటి, సంక్రాంతి సీజన్లో వచ్చినటువంటి మరో రెండు పెద్ద సినిమాలతో పోటీ పడింది.
అవును
ఒకటి గేమ్ చేంజర్ రామ్ చరణ్ది, ఇంకొకటి బాలయ్య బాబుది డాకు మహారాజు.
డాకుమార్.
మరి అలాంటి రెండు ఒక రెండు పెద్ద కొండల్ని ఢీకొని ఈ సినిమా ఒక పెద్ద ఘన విజయం సాధించడం అంటే సంక్రాంతి విజేతగా నిలిచింది.
అవును
అనిల్ రావిపూడి డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో వెంకటేష్ హీరోగా నటిస్తే ఆయన పక్కన ఇద్దరు యువతారలు ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి వాళ్ళు హీరోయిన్గా. ఒకరేమో భార్య Aishwarya, Meenakshi Chaudhary ex girl friend, మాజీ ప్రేయసి. మరి ఆ ముగ్గురి మధ్య ఆయన సృష్టించినటువంటి అల్లరి ఏదైతే ఉందో అది ఫ్యామిలీ ఆడియన్స్ని విపరీతంగా అలరిస్తూ ఉంది అనటానికి నిదర్శనం ఏంటంటే ఈ తొంభై రెండు కేంద్రాల్లో ఈ సినిమా యాభై రోజుల్ని పూర్తి చేసుకోవడం.
అవును
అందుకని ఇది ఒక రేరెస్ట్ ఫీట్. మీరు అన్నట్టు ఆడితే ఒక సినిమా ఈరోజు ఒక ఒక వారమో లేదా రెండు వారాల్లో ఆడుతున్నాయి.
అవును
మూడో వారం ఉందంటే అది పెద్ద హిట్ కింద లెక్క. అట్లాంటిది తొంభై రెండు సెంటర్లలో యాభై రోజులు ఆడిందంటే అది నిజంగానే ఒక అద్భుతం, ఒక మిరకలనే ఈ రోజుల్లో చెప్పాలి. సో అలాంటి ఫీట్ సాధించినందుకు ఖచ్చితంగా మనం ఈ సినిమా మొత్తాన్ని, అంటే టీం మొత్తాన్ని మనం అభినందించి తీరాల్సిందే. ఇందులో తెలంగాణలో చూసుకుంటే ఈ తొంభై రెండు సెంటర్లో ముప్పై సెంటర్లు వచ్చి ముప్పై థియేటర్లు వచ్చేసి తెలంగాణలో ఉన్నాయి.
ఓకే
అందులోనూ ఆ తెలంగాణలో ఆ ముప్పై థియేటర్లు అయితే పంతొమ్మిది థియేటర్లో హైదరాబాద్ ప్రాంతంలోనే ఉండటం అనేది ఇంకొక విశేషం అని చెప్పాలి.
సూపర్.
అంటే అర్బన్ ఆడియన్స్ ఎక్కువగా, పట్టణ సిటీ నగర ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆడియన్స్ ఎక్కువగా ఈ సినిమాని బాగా ఓన్ చేసుకుని విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు అని మనకి అర్థమవుతుంది. ఈవెన్ మనం ఇక్కడ వాళ్ళు పోస్టర్లో కనుక పెట్టింది చూస్తే కర్ణాటకలో కూడా నాలుగు థియేటర్లు, అందులో రెండు బెంగళూరు థియేటర్లు ఉన్నాయి.
అవును
సో అలా పక్క రాష్ట్రంలో కూడా ఈ సినిమా పెద్ద విజయం సాధించిందని మనకు అర్థమవుతోంది. సో తను ఆ ఆనందాన్ని మొత్తం కూడా అతను పంచు పంచుకున్నాడు Anil Ravipudi. A heartfelt thank you to all the audience for showing immense love on Sankranthiki Vasthunam and making it a blockbuster Pongal for everyone అని చెప్పి ఆయన పంచుకున్నాడు, ఆనందాన్ని పంచుకున్నాడు. విక్టరీ వెంకటేష్ గారికి, అలాగే నిర్మాతలైనటువంటి దిల్ రాజు, శ్రీష్కి, హీరోయిన్లు ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి, అలాగే మ్యూజిక్ సెన్సేషనల్ మ్యూజిషియన్ భీమ్స్ సెసిరోలియోకి కూడా ఆయన thanks చెప్పుకున్నాడు. నిజంగా భీమ్స్ ఈ సినిమాతోటి అతను ఇది ఇప్పటివరకు ఏంటంటే అతను చిన్న సినిమాల మ్యూజిక్ డైరెక్టర్గా అలాగే కంటిన్యూ అవుతూ వస్తున్నాడు.
అవును
తనలో అపారమైనటువంటి ప్రతిభా సంపత్తి ఉన్నప్పటికీ కూడా సో ఇప్పుడు ఆయన రోజులు వచ్చాయని చెప్పాలి. ఆయన టాలెంట్కి సరైనటువంటి అవకాశం వచ్చింది, దాన్ని రెండు చేతులు ఆహ్వానించి చాలా చక్కని మ్యూజిక్ ఇచ్చాడు. ఆ గోదావరి గట్టుందనే పాట ఈ సినిమా రిలీజ్కి ముందే పెద్ద హిట్ అయ్యి ఇప్పటికి మీరు ట్రెండింగ్లో ఉంటూ
ఇప్పటికీ ట్రెండింగ్లోనే ఉంది. అవును, సోషల్ మీడియాలో మనకి ఆ రీల్స్ అవన్నీ చూస్తుంటే చాలా వైరల్గా అయిపోయింది.
అవును. సో అలాంటి అంటే మ్యూజిక్ కూడా ఈ సినిమా విజయంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. అలాగే అనిల్ రావిపూడి ఆ సన్నివేశాన్ని కల్పించిన తీరు, ఆయన సృష్టించినటువంటి హాస్యం ఆ పాత్రల మధ్య ఆ విపరీతమైనటువంటి రెస్పాన్స్ని సాధించి పెట్టింది.
అవును.
ఇవాళ ఇన్ని థియేటర్లో తొంభై రెండు
అంటే మనకి మూవీలో కంటెంట్ చిన్నదైనప్పటికీ దాన్ని లాక్కొచ్చే విధానం కానివ్వండి, అంటే ఆ స్టోరీ రైటింగ్ కానివ్వండి, ఆ డై డైలాగ్స్, మీరు మళ్ళీ మీరు అన్నట్లు దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ మీరు అన్నట్టు మళ్ళీ ఆ గోదావరి గట్టి మీద సాంగ్, ఇవన్నీ చాలా సూపర్ హిట్ చేశాయని చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా అవును. అంటే ఒక్కో సినిమాకి అన్నీ కలిసి వస్తాయంటారు కదా, అట్లా ఈ సినిమాకి అన్నీ కలిసి రావటం అంటే అది.
అవును.
పైగా ఇక్కడ all time industry hit for a regional film అంది. అంటే ప్రాంతీయ భాషా సినిమాలకి, పాన్ ఇండియా సినిమాలను పక్కన పెడితే ఒక ఒక్క భాషలో, ఎందుకంటే తెలుగులో మాత్రం ఈ సినిమా రిలీజ్ అయింది.
అవును.
అట్లా ఒక సింగిల్ లాంగ్వేజ్లో రిలీజ్ అయిన సినిమాలో ఇది ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డు కొట్టింది అనమాట తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి. అలా అంటే సీనియర్ హీరోల్లో ఈరోజు చిరంజీవి గారికి మించి ఈ రికార్డు ఇప్పుడు ఆయన, ఇప్పుడు చిరంజీవి గారు కూడా ఈవెన్ ఆయన సైరా నరసింహారెడ్డి పాన్ ఇండియా సినిమా అయినప్పుడు కూడా దాన్ని మించినటువంటి చిరంజీవి గారి సినిమా అన్నింటిలోకి వెళ్ళకల్లా సైరా నరసింహారెడ్డి బిగ్ దాని ఏమంటారు బిగ్ గ్రాసర్, అది టాప్ గ్రాసర్.
అవును. అవును.
దాన్ని కూడా దాటేసి ఈ సినిమా ఇప్పుడు టాప్ అంటే సీనియర్ టాప్ హీరోలు ఎవరైతే ఉన్నారో, స్టార్స్ ఎవరైతే వాళ్ళల్లో ఈయన ఫస్ట్ ప్లేస్లోకి వచ్చాడని చెప్పాలి కలెక్షన్స్ పరంగా. సో అలా ఒక రికార్డు ఆయన క్రియేట్ చేశాడు. ఇంకొకటి ఏంటంటే ఈ సినిమా రీసెంట్గా రెండు రోజుల క్రితమే, అంటే ఇంకా ట్వంటీ ఫోర్ అవర్సే దాటింది, జీ ఫైవ్లో రిలీజ్ అయింది ఓటీటీ ప్లాట్ఫామ్ మీద.
ఓకే.
నిజం చెప్పాలంటే ఇంతకుముందు వరకు కూడా జీటీటీ ఓటీటీ ప్లాట్ఫామ్ మీద జీ ఫైవ్ అనేది కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటూ ఒడిదుడుకుల్లో ఉంది.
అవును.
అలాంటి దాన్ని కూడా ఆ ఓటీటీ ప్లాట్ఫామ్ని ఈ సినిమా ఇప్పుడు గట్టెక్కించింది అనేటువంటి మాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ట్వెల్వ్ అవర్స్ గడిచేటప్పటికే దాన్ని వ్యూస్ పరంగా చూసుకున్నా కానీ, అంటే ఎన్ని డ్యూరేషన్ పరంగా చూసుకున్నా కానీ, ఇన్ని మిలియన్ మినిట్స్ అన్నట్టు కదా, అది ఒక రికార్డు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే జీ ఫైవ్కి ఒక రకంగా చెప్పాలంటే ఆ ఓటీటీ ప్లాట్ఫామ్కి ఆక్సిజన్ ఇచ్చినట్లు అనమాట ఈ సినిమా.
అవును. సో అంటే మూవీలో మనకు రెస్పాన్స్ ఎలా ఉందో ఇప్పుడు ఓటీటీలో అంతకు మించి రెస్పాన్స్ ఉందని చెప్పుకోవచ్చు.
చాలామంది ఏమనుకున్నారంటే థియేటర్లో అందరూ చూసేశారు కదా, ఇక ఈ ఓటీటీలో ఏం చూస్తారు, ఇంకా ఏ ఏం ఆడతారు అనుకున్నారు.
అవును.
కానీ అంటే థియేటర్లో చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు, ఓటీటీలో కూడా చూస్తున్నారు. అంటే దానికి ఉన్నటువంటి జనాకర్షక శక్తి అంటాం కదా, జనాల్ని ఆకర్షించే శక్తి, అలా ఎన్నిసార్లు చూసినా దాన్ని ఎంజాయ్ చేసేటువంటి ఉంది కాబట్టే, ఆ శక్తి ఉంది కాబట్టి జనాలు మళ్ళీ మళ్ళీ ఈ సినిమాని చూస్తున్నారు. థియేటర్లో చూసి ఆగట్లేదు. ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ ఇప్పుడు ఇళ్ళ మధ్యకే వచ్చింది. నలుగురు వెళితే చాలా డబ్బు ఖర్చు అవుతుంది అనుకున్న వాళ్ళు ఆగిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ మీద చూస్తున్నారు. ఆల్రెడీ ఒకసారి చూసిన వాళ్ళు మళ్ళీ రెండోసారి ఇక్కడ చూస్తూ ఉన్నారు, ఇంట్లో చూసుకుంటున్నారు ఓటీటీలో. సో కాబట్టి ఇది ఒక రేరెస్ట్ ఫీట్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. sankranthiki vasthunam సాధించినటువంటి విజయం ఏదైతే ఉందో ఇప్పుడు ఈ తరహా ఫ్యామిలీ మూవీస్కి మరిన్ని రావటానికి దోహదం చేస్తుంది ఈ సినిమా విజయం అనేది మనం గట్టి గట్టిగా చెప్పచ్చు.
Thank you sir.
Thank you.